ఆల్రైట్, ఒక బ్రేకింగ్ అందుతోంది. వేములవాడ ఎన్నికల ప్రచార సభలో కేటీఆర్ ఆసక్తికరమైన కమెంట్స్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పన్నెండు సీట్లు గెలిచిందా, ఏడాదిలోగా కేసీఆర్ రాష్ట్రాన్ని శాసిస్తారు అంటున్నారు కేటీఆర్. మనం కూడా జై భారత్ జై శ్రీరామ్ నినాదాలు చేద్దాం. రాముడు బీజేపీ ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, అందరివాడు అంటున్నారు. రాముడిని బీజేపీ వాళ్ళు సృష్టించినట్టుగా చెప్పుకుంటున్నారని కేటీఆర్ ఎద్దేవా చేశారు.
మీరు పది పన్నెండు పార్లమెంట్ సీట్లలో గిన్న మీరు గెలిపిస్తే, ముఖ్యంగా మా గులాబీ దండు సంవత్సరం లోపలనే మళ్ళీ తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసించే రోజు సంవత్సరం లోపలనే వస్తుంది. ఐదు పైసలు పనిచేసినవా బండి సంజయ్ ఐదేళ్లల్లా ఒక్క ఊరికి ఒక్క శిలాఫలకం ఉన్నదా నీది అని గట్టిగా అడిగినావు అనుకో, ఏమంటాడు ఎరికేనా? జై శ్రీరామ్, జై భారత్ అందాం, జై శ్రీరామ్ కూడా అందాం, మనకేం ఇబ్బంది లేదు. రాముడు అందరివాడు, రాముడు దేవుడు. రాముడు బీజేపీ ఎంపీ కాదు, బీజేపీ ఎమ్మెల్యే కాదు, రాముడు బీజేపీ సభ్యుడు కాదు, రాముడు అందరివాడు. నేను ఒక్క మాట మాత్రం బరాబర్ చెప్తా, బీజేపీ వాళ్ళు ఎట్లా మాట్లాడతారంటే వాళ్ళే ఏదో రాముణ్ణి శ్రీరాముణ్ణి మనకు పరిచయం చేసినట్టు చెప్తారు.